Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కటి చిట్కాలను మేము అందిస్తాము. రీసెంట్గా ఒక మిత్రుడు తమ భార్యకు గర్భం రావడం లేదని, వచ్చినా నిలవడం లేదని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే తెలుపమని మాకు కామెంట్ ద్వారా తెలియజేయడంతో ఈ చిట్కా అనేది వారి కోసము షూట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ స్త్రీలలో గర్భదోషాలు అనేటివి చాలా అరుదుగా ఉంటుంది. దీనికి వారిలో ఉన్నటువంటి హార్మోన్స్ లోపమే ఎక్కువగా కారణమవుతుంది. అంతేకాకుండా టెన్షన్ ఇలా పడేవాళ్ళు, అంతేకాకుండా భర్తలో కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నా కూడా గర్భం రావడానికి చాలా టైం పడుతుంది. అయితే భర్తలో ఎలాంటి దోషం లేనప్పుడు స్త్రీలో గర్భదోషాలను తొలగించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అయితే కనీసం ఒక రెండు మూడు సంవత్సరాల నుండి కూడా పిల్లలు పుట్టని వాళ్ళు ఈ చిట్కాకు అర్హులని చెప్పవచ్చును. ఎందుకంటే స్త్రీలు కొంత మెచ్యూర్ టైం వచ్చిన తర్వాత గర్భం రావడానికి కొంత సమయం అనేది కొంత కొంతమంది శరీర తత్వాలను బట్టి, అంటే ఒబిసిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళు అలాంటి వారికి కొంత నిదానంగా రావడం అనేది జరుగుతుంది. అయితే శరీరము అంతా కూడా ఫిట్గా ఉన్నా కూడా గర్భదోషాల వల్ల గర్భం నిలవకపోవడం, గర్భం రాకపోవడం వాళ్ళకి ఇవి చక్కగా పనిచేస్తుంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. కుంకుమ పువ్వు మనకు మార్కెట్లో అన్నీ దొరికేటివి కుంకుమ పువ్వు. ఈ కుంకుమ పువ్వును కొద్దిగా అంటే ఒకటి లేదా రెండు గ్రాములు చిన్న చిన్న బాక్సులలో దొరుకుతుంది. ఈ కుంకుమ పువ్వు తీసుకొని దీనితో కొద్దిగా పిప్పళ్ళు, అలాగే అల్లము, అలాగే మిరియాలు, వీటిని కూడా ఒకటి రెండు గ్రాముల మోతాదులో తీసుకొని చూర్ణంలాగా అంటే మెత్తగా దంచి పొడిలాగా చేసుకున్న తర్వాత కొంచెం మెత్తగా ఉన్నా పర్లేదు, దానిని మనము నేతితో కలుపుకొని కనుక రోజు తీసుకుంటూ ఉంటే ఒక నెల రెండు నెలల్లోనే మీ గర్భదోషాలన్నీ కూడా పోయి సంతానం పొందేటువంటి అవకాశం అనేది మీకు కలుగుతుంది. అయితే ఇది వాడే క్రమంలో స్త్రీలు తమ యొక్క నెలసరి తర్వాత, నెలసరి స్టార్ట్ అయిన కాడ నుంచి పది నుంచి ఇరవై రోజుల మధ్యలో భర్తతో తరచుగా కలుస్తూ ఉండాలి. అంతేకాకుండా ఆల్కహాలు, నాన్ వెజ్ లాంటివి కూడా తినడం అనేది చేయకూడదు. ఇలా చేసినట్టయితే కనుక తప్పకుండా ఆ స్త్రీ గర్భం దాల్చడం అనేది జరుగుతుంది. ఇంకొక చిట్కా కూడా ఉంది, అది కూడా తెలుసుకుందాం. ఇది అశ్వగంధం. అశ్వగంధం యొక్క వేర్లు. ఈ అశ్వగంధం యొక్క వేరుని కషాయం చేయాలి. అంటే వేరుని నలగొట్టి నీటిలో వేసి బాగా మరిగించితే కొద్దిగా మిగిలే అటువంటి ఆ రసాన్ని మనం కషాయం అంటారు. ఇది దొరకని వారికి డైరెక్ట్గా మార్కెట్లోనే మనకు అశ్వగంధం పౌడర్ అనేది దొరుకుతుంది. ఈ పౌడర్ని కూడా మనం నీటిలో వేసి వేడి చేసి మరిగించినా కూడా అది కషాయంలాగా మారుతుంది. ఈ కషాయాన్ని పాలతో కానీ లేకపోతే తేనెతో కానీ మీకు ఎలా వీలైతే అలా కలుపుకొని కనుక తాగుతూ ఉంటే ఒక నెల రెండు నెలల్లోనే మీ గర్భదోషాలన్నీ పోయి మీకు చక్కని సంతానం కలిగేటటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.